ఈరోజు మనము దోశ చేస్తున్నామండి. దోశ ప్రిపేర్ ఎలా ఈరోజు అంటే ఈ కాలము వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి చాలా దగ్గు జలుబు జ్వరంగా ఉంటుంది వాళ్ళంతా. అందుకనేసి కొద్దిగా పైసీ పైసీగా వెరైటీ దోశ చేద్దామనేసి నేను ఈరోజు ఇక్కడ పిండి సపరేట్గా తీసాను అనమాట. ఈ పిండిలో నేను కొద్దిగా సరిపోయినట్టుగా సాల్ట్ యాడ్ చేశాను. ఇందులోనే నేను మిర్చి, గ్రీన్ మిర్చి చూస్తున్నారా, ఇక్కడ మాత్రం ఎండుమిర్చి. ఇంకా తింటే దోశ వేసుకొని ఇంకా అలాగే కాదండి, మా అమ్మ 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 వాళ్ళ అమ్మ అందరూ గుర్తు రావాల, అందుకనేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బాగా పైసీ పైసీగా తినాలని ఇలాగ, ఎందుకంటే అసలు గొంతు ఎంత ఇప్పుదామన్నా కానీ సరే గొంతు అనేది అసలు రావడం లేదనమాట. అందుకనేసి పైసీగా ఉంటే ఇంకా కొద్దిగా గొంతు అనేది మనకు కొద్దిగా ఓపెన్ అవుతుంది అనేసి నేను ఇలాగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ దోశ, ఘాటు ఘాటుగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు ప్యాన్ రెడీ అయిపోయింది. ప్యాన్ పెట్టి కూడా నేను కొద్దిసేపు అయిపోయింది కూడా. ఇప్పుడు చిన్న ఆనియన్ ముక్క తీసుకొని ఆనియన్ అప్లై చేశాను. ఎందుకంటున్నారా, ఆనియన్ అప్లై చేయడము ఇంపార్టెంట్ అసలు చెప్పాలంటే. వాటర్ వేస్తున్నాను ఎందుకంటే మనకు బాగా ప్యాన్ అవ్విందా లేదా అనేసి. ఇప్పుడు ఇంకా మనము చూస్తున్నారు కదా మన పైసీ పైసీ దోశ ఇలా పిండి వేసి నెమ్మదిగా ఇలాగ చేద్దాం. అబ్బబ్బబ్బబ్బా, ఇంకా దగ్గు జలుబు ఇంకా పరిగెత్తాలి తెలుసా. లేదంటే 4-5 రోజుల నుండి దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడిపోతున్నాను. లైట్గా దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాము. గ్రీన్ మిర్చి, రెడ్ మిర్చి చాలా బాగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారా? దగ్గరకు వచ్చి చూపించమ్మ ఒకసారి, బాగా కనిపిస్తుందా? గ్రీన్ మిర్చి, రెడ్ మిర్చి, రెడ్ ఒకటే కనిపిస్తుందిరా, గ్రీన్ అసలేం కనపడలేదు ఏంటి నాకు? ఎక్కడైనా కనిపిస్తుందా లేదా గ్రీను?
కనిపిస్తుంది.
ఎక్కడ చూసినా రెడ్ రెడ్గానే ఉంది.
కెమెరాలో అలా ఉంది మరి.
ఆహా, మన కెమెరా అంత ఒరిజినల్ అనమాట. అంటే కెమెరా అంటే కనుక చిన్న సెల్లు లేండి, అది క్వాలిటీ ఉన్న సెల్ అయితే కాదు. అంటే మన బడ్జెట్ ప్రాబ్లం వల్ల మనం క్వాలిటీలు అనేటివి ఏం కొనము, ఏదో ఉందంటే ఉంది.
ఆ టైప్ అనమాట. చెప్పండి, మనకి ఎందుకు అంత బడై? అందుకనేసి చూస్తున్నారు కదండి. అబ్బబ్బబ్బబ్బా, దోశ చూస్తుంటేనే నేను అంటున్నాను, మా అబ్బాయికి జలుబు దగ్గు ఏమన్నా ఉన్నా కానీ సరే, మా అబ్బాయి కూడా పాపము అదే ఇబ్బంది పడిపోతున్నాడండి దగ్గుతో జలుబుతో. అందుకనేసి అన్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో దోశ, చాలా టేస్టీ కూడా ఉంటుందండి, కారం కారంగా. ఇలాగ నేను ఒక 4 దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటున్నారా, మా అబ్బాయికి 2, మా అమ్మాయికి 2. మా అమ్మాయి అయితే కనుక కారం అంటే అంత స్పైసీ అయితే ఇంకా ఎక్కువ తినలేదు, కాకపోతే మరి పిండి కలిపేసాను కదా తప్పదు, అందుకనేసి తినేస్తుంది. मिर्ची ग्रीन अब एक जरा मिलेंगे इसमें, जरा ग्रीन दिखता बोल को, खाली रेड ही दिखता है नहीं। అయితే నేను ఏమంటున్నానంటే గ్రీన్ ఎక్కువ లేదమ్మా, రెడ్గా బాగా కనిపిస్తుంది కదా, కొద్ది గ్రీన్ తక్కువ అయిపోయింది, మరి వేద్దామా అని చెప్తున్నాను. దోశ మరి తింటామో లేమో మమ్మీ, ఎందుకంటావా గ్రీన్ ఎక్కువ కనపడలేదనేసి అలాగేస్తే ఇంకా కారం ఎక్కువైపోతుంది కదా, చాలు చాలు అనేసి అంటున్నాడు అబ్బాయి. చూస్తున్నారా? ఇప్పుడు ఇటు సైడ్ చూస్తున్నారా, స్పైసీ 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 దోశ. అంటే కొద్దిగా జలుబు దగ్గు పోవాలంటే కొద్దిగా ఘాటు ఉండేటివి తినాల. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కొద్దిగా ఘాటు అనేది గొంతుకి తగలాలి అనమాట. తగలకపోతే ఎన్ని టాబ్లెట్లను తెచ్చుకొని వేసుకున్నా కానీ సరే ఈ ఇంగ్లీష్ మందులు అసలు ఏటండి బాబు, ఈ కాలంలో మంచినీళ్ళు తాగాలన్నా భయం. మళ్ళీ మేము అయితే ఇంకా మామూలు వాటర్ అయితే అసలు తాగడం లేదు. ఇప్పుడు నుండి అని కాదులేండి, కరోనా వచ్చినప్పటి నుండి మేము అసలు మామూలు వాటర్ తాగడం లేదు తెలుసా. హాట్ వాటర్, హాట్ హాట్గా ఉన్న వాటరే తాగుతున్నాం. మా ఆయన అస్సలు ఒప్పుకోరు, మామూలు వాటర్ అంటేనే అతనికి చిరాకు. ఎందుకంటారా, కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా బాగుంటుంది. అంటే మనం కుళాయి నీళ్ళే కదా తాగుతాము, అందుకనేసి గోరువెచ్చని నీళ్ళు తాగాల ఎప్పటికైనా కానీ సరే. మామూలు వాటర్ తాగితే ఇంకా బాగోదు. తాగినప్పుడే హెల్తీగా తాగినప్పుడే బాగా తృప్తిగా తాగుతాం, కానీ ఆ తర్వాత ఇబ్బంది పడాల్సిందే, వద్దు. ఎప్పుడైనా కానీ సరే స్టవ్ మీద వాటర్ బాయిల్ చేసి మనం తాగితే ఇంకా కొన్ని రోగాలకు తప్పించుకోవచ్చు అని చెప్తాడు మా ఆయన. 2020 నుండి ఇప్పటి వరకు మేము ఆ వాటర్ అనేది బాయిల్ చేయడము, కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత తాగేయడము. పిల్లలకు బాటిల్స్లో కూడా అదే, మా ఆయన వాటర్ తీసుకెళ్ళాలన్నా అదే. చూస్తున్నారు కదండి, చాలా బాగా వస్తున్నాయి దోశలు. సూపర్ అంటే సూపర్.
లాస్ట్ పిండి 4 అంటే 4. మేము అబ్బాయిలు అంటారు ముందే, అంటే 2 అంటే రెండే తింటాడు మా మూడో అబ్బాయి. అంత మంచోడైతే కాదు వాడు, వాడు చెప్పినట్టుగానే నేను అన్నది. అందుకనేసి 2 అంటే రెండే తింటాడు కాబట్టి పిండి కూడా నేను సేమ్ అలాగే. ఇంకా వాళ్ళ అన్నయ్య రెండే తింటాడు కాబట్టి వాళ్ళ చెల్లి కూడా అలాగే అంటది, అన్నయ్య అయితే 2, అయితే మూడా, నేను కూడా రెండే అంటది అనమాట. మళ్ళీ చాక్లెట్లు బిస్కెట్లు చెప్పండి, ప్యాకెట్ ఇచ్చినా తినేస్తారు శుభ్రంగా. ఇంకా దీనిపైన మనం కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాము. ఇంకా ఈ గిన్నె వేస్ట్ కదా, అందుకనేసి ఉండింది లేనిది మొత్తం వేసేస్తున్నాను. బాగా రావాలి రెడ్గా అనేసి. అంటే అలాగనేసి మళ్ళీ ఆయిల్ ఎక్కువ తినకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. ఇంకా ఒక్కసారి శుభ్రంగా చేతులు కడుక్కొని వస్తాను. ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు, టానిక్లు ఎన్ని వాడామో జలుబు కోసము, దగ్గు కోసము. అయినా కానీ సరే దగ్గు జలుబు అంత ఫాస్ట్గా అయితే తగ్గదులేండి. మామూలుగా మిరియాలు కొద్దిగా పాలు మరగబెట్టుకొని తాగడము, కొద్దిగా పసుపు వేసుకొని పాలుల్లో కొద్దిగా వేడి చేసుకొని పాలు కూడా అలా కూడా తాగడము, అలాంటివన్నీ చేసినా కానీ సరే దగ్గు అనేది అది ఏమాత్రం తగ్గడం లేదు. మొండి దగ్గు, మామూలు దగ్గు కాదు కదా, అందుకనేసి తగ్గడం లేదు. అందుకనేసి ఈరోజు ఈ దగ్గు ఎలా పోతుందో నేను చూడాలనేసి ఇప్పుడు మనం పైసి పైసి దోశ రెడీ. చూస్తున్నారా? ఈ దోశ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.